చిత్తూరు జిల్లాలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు గ్రామీణుల ఆరోగ్యంపై దృష్టి సారించే విధంగా అడుగులు వేస్తున్నాయి. కొన్ని ఏళ్లుగా అందులో భాగంగానే బైరెడ్డిపల్లి, వీకోట, కుప్పము, పుంగనూరు, చౌడేపల్లి, పలమనేరు పట్టణాలకు చెందిన లయన్స్ క్లబ్ సేవకులు ముందుకొచ్చి మరీ గ్రామీణుల ఆరోగ్యంను మెరుగుపరిచే విధంగా వైద్య నిపుణులను ఆహ్వానించి ఉచితంగా కంటి చికిత్సలు, జనరల్ క్యాంప్స్ వంటివి జరిపిస్తున్నారు.
నమస్కారం. PS Institute of Medical Sciences Kuppam నుంచి కంటి వైద్య పరీక్షలు చేయడానికి పలమనేరు లయన్స్ క్లబ్ ద్వారా అరేంజ్ చేసిన క్యాంప్ కి వచ్చాము. ప్రతి నెల నాలుగో ఆదివారం రోజు క్యాంప్ జరగబడును. ఇక్కడ కంటి సమస్యలకి అందరికీ ఉచితంగా పరీక్షించి, వాళ్ళకి కావాల్సిన డ్రాప్స్ ఇచ్చి, తర్వాత వాళ్ళకి కావాల్సిన సర్జరీస్ కావాలి అంటే మెడికల్ కి తీసుకెళ్లి ప్రతి నాలుగో వారం సర్జరీస్ జరుగుతాయి. ఈ క్యాంపు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతుంది మరియు పిఎస్ మెడికల్ కాలేజ్ కంటి వైద్యులు హెచ్ఓడి గారు నారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. Thank you.
చక్కగా ట్రీట్మెంట్ అందించడానికి కుప్పం పిఎస్ వైద్య బృందం ముందుకొచ్చి కంటి చికిత్సలు అందిస్తున్నది. గత 25 సంవత్సరాలుగా లక్షలలో కంటి ఆపరేషన్లు విజయవంతం చేసింది. ఎక్కువగా క్యాట్రాక్ట్ సమస్యతో క్యాంపుకు హాజరవుతున్నారని, ప్రధానంగా ఆ లోపం వల్ల కంటి శుక్లంకు దారితీస్తున్నదని, 55 సంవత్సరాలు పైబడిన వారిలో ఎక్కువగా వస్తున్నదని, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవేనని local18 ద్వారా డాక్టర్ హిమజ తెలిపారు. రోగులు వస్తున్నారు కదా మేడం, వాళ్ళకి ఎక్కువగా ఏ లోటుతో వస్తున్నారు మేడం? అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి.
ఇక్కడ అందరూ ముఖ్యంగా క్యాట్రాక్ట్ అనే వ్యాధితో వస్తారు. క్యాట్రాక్ట్ అనేది మోస్ట్లీ 50 సంవత్సరాలు పైబడిన వారికి వస్తుంది. చాలా మందికి అవేర్నెస్ లేక, చాలా మంది తెలియక రాలేకపోతారు. వచ్చినప్పుడు ఈ యొక్క ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకొని సర్జరీకి అటెండ్ అవుతారు. క్యాట్రాక్ట్ కి వస్తారు కొంతమంది. టెరిజియం అని ఉంటది, టెరిజియం కి వస్తారు. ఇంకొంతమందికి ఏమైనా కంజెషన్ అంటే కన్ను ఎరుపు రావడం వల్ల, తెలియని ఏమైనా కంట్లో సమస్యల వల్ల వస్తారు. దానికి ట్రీట్మెంట్ తీసుకొని, డ్రాప్స్ పెట్టుకొని, కొంతమంది రిఫ్రాక్టివ్ ఎర్రర్స్. రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే కంట్లో సైట్ పెరిగినా తగ్గినా ఏమైనా ఇబ్బంది ఉన్నా వచ్చి చూపిస్తారు.
అంటే ఈ లోపాలు ఎందుకు మేడం ప్రధానంగా వస్తున్నాయి?
ప్రధానంగా అంటే క్యాటరాక్ట్ అనేది అది ఏజ్ రిలేటెడ్ అండి. కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. కొంతమందికి ఏజ్ ఎక్కువ పైబడిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది క్యాట్రాక్ట్ అనేది. కొన్ని సమస్యలు, కొన్ని వైటమిన్స్ తక్కువ ఉన్నా కొన్ని కంటి సమస్యలు వస్తాయి.
మేడం, ఇప్పుడు ఆపరేషన్ కొరకు ఎంపికైతారు కదా మేడం, ఈ ఎంపికైనటువంటి వారికి ఎన్ని రోజులు అక్కడ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది?
ఇక్కడ ఇది క్యాంప్ అయితే డిబిసిఎస్ క్యాంప్ కింద చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ బ్లైండ్ కంట్రోల్ స్కీమ్ ద్వారా చేస్తారు. ఇది ఆధార్ కార్డ్ తీసుకొని వాళ్ళకి ఈ స్కీమ్ ద్వారా చేయడం వల్ల 2 డేస్ అక్కడ పెట్టుకొని పోస్ట్ ఆపరేటివ్ నార్మల్ ఉంది, క్లియర్ ఉంది అని అంటే నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసేస్తారు.
నా పేరు సరోజిని. నేను ఉండేది గంటా ఉండూరు. నేను మహిళా కాంగ్రెస్ లీడర్ని. కానీ క్యాంపులో తీసుకున్న వాళ్ళంతా బాగా కన్నుల ఆపరేషన్ చేసి నెల్లూరుకి ఇళ్ళకు పంపిస్తున్నారు డాక్టర్లు. కానీ చేసుకున్న వాళ్ళు మాత్రం ఎవరు భిన్నం కాలేదు, బాగున్నారు. నాకు కూడా 2 ఆపరేషన్ చేసినారు కన్ను. 2 ఆపరేషన్ చేసినా కూడా బాగుంది కన్ను. వచ్చి చేసుకున్న వాళ్ళు మాత్రం చేసుకుంటే సూపర్గా చేసి మందులు అద్దాలు ఇస్తారు, అన్నం పెడతారు, బాగా చూస్తారు. కుప్పంలో అన్ని రకాలుగా ఉండాలి, చేసుకోవచ్చు ఆపరేషన్. నేను 30-40 ఏళ్ళు సర్వీసులో మహిళా కాంగ్రెస్ లో ఉన్నాను, ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నేను. కానీ ఈ డాక్టర్లు కూడా చిన్న కానించి పెద్ద కానించి సూపర్గా చేస్తారు. కుప్పం పోతే బాగా.